మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
కరాచీలోనూ ఈ పేలుళ్ల శబ్దాలు వినిపించాయి కాబట్టి భారత్ గురువారం జరిపినటువంటి ఈ డ్రోన్ దాడుల్లో ముగ్గురు చనిపోయారు, నలుగురు సైనికులు, 8 మంది పౌరులు గాయపడ్డారు అంటూ కూడా pakistan ప్రకటించింది. సో లాహోర్, గుజ్రాన్వాలా, చాక్వాల్, బహావల్పూర్, మియానో, కరాచీ, చార్, రావల్పిండి, అటోక్లలో ఇజ్రాయెల్ తయారు చేసినటువంటి 29 హారప్ డ్రోన్లను కూల్చేశామని పాక్ సైన్యం అధికార ప్రతినిధి ప్రకటించారు. 4 డ్రోన్లు లాహోర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో పడ్డాయని కూడా అధికారులు చెప్పినటువంటి పరిస్థితి, పాక్ అధికారులు. So drone Rawalpindi cricket stadium దిశగా వచ్చిందని విదేశాంగ శాఖ మంత్రి కూడా వెల్లడించారు. సో ఇస్లామాబాద్లో ఎటువంటి డ్రోన్ దాడులు జరగలేదని అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ కమిషనర్ నవాజ్ తెలియజేశారు. ఉద్యోగులంతా షెల్టర్లో ఉండాలని లాహోర్లోని అమెరికా కాన్సులేట్ సూచించినట్టుగా చెప్తున్నారు. సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని కూడా తమ పౌరులకు సూచించినట్టుగా కూడా చెప్తున్న సిట్యువేషన్ అయితే కనిపిస్తోంది. పూర్తిగా ప్రధాని నరేంద్ర మోడీ అయితే కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్తో భేటీ అయ్యారు. సరిహద్దు గ్రామాల్లోని ప్రజల భద్రతపై పూర్తిగా చర్చించారు. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే అంశంపై పూర్తిగా మాట్లాడిన పరిస్థితి. భారత్లోకి చొరబాటుకు ప్రయత్నించినటువంటి pakistan కు చెందినటువంటి ఒక వ్యక్తిని సరిహద్దు భద్రతా దళానికి చెందినటువంటి జవాన్లు హతమార్చినట్టుగా కూడా చెప్పారు. అండ్ అర్ధరాత్రి పంజాబ్లోని ఫిరోజ్పూర్ సెక్టార్లో కూడా ఈ ఘటన జరిగింది. అండ్ రాజస్థాన్లో 1037 కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ పాక్ సరిహద్దును పూర్తిగా మూసేశారు. ఎవరైనా సరిహద్దుల వద్ద అనుమానాస్పదంగా కనిపిస్తే కూడా కాల్చివేసేలా కూడా ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి. పంజాబ్ ప్రభుత్వం కీలక చర్యలు తీసుకుంది. సరిహద్దులో ఈ 6 జిల్లాలను పూర్తిగా పాఠశాలను బంద్ చేసేశారు. భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలు పెరగడంపై ఇప్పుడు ఐక్యరాజ్య సమితి సాధారణ సభ ఆందోళన వ్యక్తమైతే చేస్తున్న పరిస్థితి. ఈ ఉద్రిక్తతల తగ్గింపు అంశం pakistan చేతుల్లోనే ఉందని కూడా విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ కూడా స్పష్టం చేస్తూ ఉన్నారు. పహల్గాం దాడి ద్వారా పాకిస్తానే ఉద్రిక్తతలను రెచ్చగొట్టింది. మా లక్ష్యం ఉద్రిక్తతలను రెచ్చగొట్టడం కాదు, ఆపరేషన్ సింధూర్ ద్వారా పహల్గాం ఉగ్రదాడులకు ప్రతీకారం తీర్చుకున్నాం అంతే. పాకిస్తానే రెచ్చగొడుతోంది, మేము స్పందించాం. ఇప్పుడు pakistan చేతిలోనే బంతి, pakistan కోర్టులోనే ఉంది అంటూ కూడా మనం స్పష్టం చేసిన విషయం. సో అంతర్జాతీయ సమాజానికి ఇప్పుడు ఈ pakistan తప్పుడు సమాచారం అందిస్తోంది. పహల్గాం దాడులకు తామే బాధ్యతలమంటూ టీఆర్ఎఫ్ 2 సార్లు ప్రకటించింది. తమ దేశంలో ఉగ్రవాదులు లేరని పాక్ మరోవైపు చెప్తోంది. సో ఈ టీఆర్ఎఫ్ అనేది లష్కరే తోయిబా ముసుగు సంస్థ, ఎన్నోసార్లు చెప్పాం. ఐరాసాలో పహల్గాం ఉగ్రదాడి చర్చల్లో టీఆర్ఎఫ్ పాత్రను కూడా పాక్ వ్యతిరేకించింది. సో ఆధారాలను కూడా అప్పుడే అందించాం. ఈ ఐరాస నిషేధించినటువంటి ఉగ్రవాదులకు pakistan పూర్తిగా నిలయంగా మారిపోయింది. అంటే అక్కడే వాళ్లకు షెల్టర్ ఇస్తోంది. ఉగ్రవాదాన్ని వదులుకునేందుకు పాక్ ఇప్పటికీ సిద్ధంగా లేదు. దానికి నిదర్శనమే ఈ యుద్ధం అనుకోవచ్చు. ఉగ్రవాదులకు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు చేయడం కూడా మనం చూసాం. సో ఈ ఆపరేషన్ సింధూర్లో సామాన్య పౌరులు చనిపోయారనేది పూర్తిగా అవాస్తవం. ప్రార్థనా స్థలాలపై దాడి చేశామనేది కూడా అబద్ధం. సిక్కులను లక్ష్యంగా చేసుకొని కాశ్మీర్లో గురుద్వారాలపై పాక్ దాడులు చేస్తోంది. తాజాగా దాడుల్లో ముగ్గురు సిక్కులు చనిపోయారని కూడా మిస్రీ వివరించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్తో pakistan అతలాకుతలం అయిపోయింది అనుకోవచ్చు. కవ్వింపు చర్యలకు ఇంకా కూడా పాల్పడుతోంది. ఇప్పుడు కుప్వారా, బారాముల్లా, ఊరి, పూంచ్, మెంతార్, రాజౌరి సెక్టార్స్లో కూడా మోటార్లు కావచ్చు, శక్తివంతమైనటువంటి శతఘ్నులతో ఇంకా కూడా కాల్పులకు తెగబడుతోంది. సో 16 మంది ఇప్పటివరకైతే చనిపోయినట్టుగా చెప్తున్నారు. 5 చిన్నారులు ఉన్నారు, 3 మహిళలు ఉన్నారు. పూంచ్ సెక్టార్లో చనిపోయినటువంటి వారిలో లాన్స్ నాయక్ దినేష్ కుమార్ అనే సైనికుడు కూడా ఉన్నాడు. సో ఈయన హర్యానాకు చెందిన సైనికుడు. మరోవైపు పాక్ ఇంకా కూడా కవ్వింపులకు భారత్ సమర్థవంతంగా తిప్పికొడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికి కూడా దేశంలో పలు రాష్ట్రాల్లో హై అలర్ట్ కొనసాగుతోంది. ఆలయాలు కావచ్చు, నీటి ప్రాజెక్టుల వద్ద పూర్తి స్థాయిలో భద్రతను పెంచిండ్రు. విమానాశ్రయాల్లో సందర్శకులకు అనుమతి లేదు అంటూ కూడా ఆదేశాలు జారీ చేసిండ్రు. ఈ ఢిల్లీలోని ముఖ్యమైన ప్రదేశాలు ఏవైతే ఉంటాయో జన సంచారాన్ని కూడా పూర్తిగా అక్కడి నుంచి నిషేధించిన పరిస్థితి. pakistan కి చెందినటువంటి ఒక F-16, 2 JF-17 యుద్ధ విమానాలను భారత సైన్యం కూల్చేసింది. ఒక పైలట్ మన సైన్యానికి చిక్కిండు. అఖ్నూర్లో S-400 రక్షణ వ్యవస్థ ఆ విమానాన్ని కూల్చేసిన పరిస్థితి. పాక్ పంజాబ్ ప్రావిన్స్లోని గగనతల ముందస్తు హెచ్చరిక వ్యవస్థను భారత్ పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే జమ్మూ కాశ్మీర్, పంజాబ్ రాష్ట్రాల్లో హై అలర్ట్ కొనసాగుతోంది. అన్ని రాష్ట్రాల్లోని ఆలయాలు, నీటి ప్రాజెక్టుల వద్ద భద్రతనైతే పెంచిన సిట్యుయేషన్ ఉంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.